ఉచిత విద్యుత్ చక్రాలు, దివ్యాంగులకు ఉచిత మూడు చక్రాల మోటారు వాహనాల అర్హత, దరఖాస్తు విధానం పూర్తి వివరాలు. మన చుట్టూ ఉన్న సమాజంలో దివ్యాంగులు ఎదుర్కొంటున్న సవాళ్లు అన్నీ ఇన్నీ కావు. వారి స్వతంత్రతకు, కదలికలకు ఎన్నో అడ్డంకులు ఉంటాయి. అటువంటి వారికి ఆత్మవిశ్వాసాన్ని పెంచి, వారి ప్రయాణాన్ని సులభతరం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక గొప్ప ముందడుగు వేసింది. దివ్యాంగులకు ఉచితంగా మూడు చక్రాల మోటారు వాహనాలు అందించేందుకు నడుం బిగించింది. ఇది కేవలం ఒక వాహనం మాత్రమే కాదు, అది వారికి ఒక కొత్త జీవితాన్ని, స్వాతంత్ర్యాన్ని అందించే సాధనం. ఈ పథకం గురించి చాలా మందికి పూర్తి వివరాలు తెలియక గందరగోళానికి గురవుతున్నారు. అందుకే ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం, అర్హతలు, దరఖాస్తు విధానం వంటి ముఖ్యమైన అంశాలను మీకు సులభంగా అర్థమయ్యేలా ఇక్కడ వివరించబోతున్నాం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. దివ్యాంగుల ఉచిత వాహనాల పథకం ముఖ్య వివరాలు. అంశం వివరాలు. పథకం పేరు దివ్యాంగులకు ఉచిత మూడు చక్రాల మోటారు వాహనాలు. సంస్థ ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతులు సీనియర్ సిటిజన్స్ సహకార సంస్థ ఏపీడీఏఎస్సిఏసి. లక్ష్యం దివ్యాంగులకు స్వతంత్ర కదలిక సౌకర్యం కల్పించడం. ఎవరు అర్హులు? డెబ్బై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉన్న పద్దెనిమిది నుండి నలభై ఐదు ఏళ్ల దివ్యాంగులు. దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆన్లైన్ ద్వారా. ఎవరు అర్హులు? మీ అర్హతలను సరిచూసుకోండి. ఏ పథకానికైనా అర్హతలు చాలా ముఖ్యం. ఏపీ దివ్యాంగుల ఉచిత వాహనాల పథకం కోసం ప్రభుత్వం కొన్ని ఖచ్చితమైన అర్హతలను నిర్దేశించింది. అవి ఏంటో వివరాలు చూద్దాం. స్థిర నివాసి, దరఖాస్తుదారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాశ్వత నివాసి అయి ఉండాలి. వయస్సు మరియు వైకల్యం, పద్దెనిమిది నుండి నలభై ఐదు ఏళ్లలోపు వయస్సు ఉండి, డెబ్బై శాతం కంటే ఎక్కువ వైకల్యం కలిగి ఉండాలి. విద్యార్హత, కనీసం పదో తరగతి పాసయి ఉండాలి. ఇది వారి అక్షరాస్యతను, పత్రాలను అర్థం చేసుకునేందుకు నిర్ధారిస్తుంది. ఆదాయ పరిమితి, కుటుంబ వార్షిక ఆదాయం మూడు లక్ష రూపాయలు లోపు ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్, దరఖాస్తు చేసుకునే నాటికి రెండు నెలల ముందు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఉండకూడదు, వారికి సొంత వాహనం ఉండకూడదు. అలాగే, గతంలో ఈ తరహా ప్రభుత్వ పథకం ద్వారా వాహనం పొంది ఉండకూడదు. ఈ నిబంధనలన్నీ పాటించకపోతే దరఖాస్తు తిరస్కరించవచ్చు. గతంలో దరఖాస్తు చేసుకున్నా, ఇవ్వకపోతే మళ్లీ దరఖాస్తు చేసుకునే అవకాశం. ఏం కావాలి? కావాల్సిన ముఖ్య పత్రాలు. దరఖాస్తు చేసేటప్పుడు సరైన పత్రాలు అందించడం చాలా ముఖ్యం. పత్రాలు సక్రమంగా ఉంటేనే ప్రక్రియ వేగంగా పూర్తవుతుంది. మూడు చక్రాల మోటారు వాహనాల పథకం కోసం కావాల్సిన పత్రాల జాబితా ఇదిగో. జిల్లా మెడికల్ బోర్డు ఇచ్చిన సదరం ధృవపత్రం, ఆధార్ కార్డు, ఎస్ఎస్సి పదో తరగతి ధృవపత్రం, ఎస్సీ, ఎస్టీ కేటగిరీకి చెందిన వారైతే కుల ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజులో ఉన్న పూర్తి ఫోటో, ఆదాయ ధృవీకరణ పత్రం, జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండు తర్వాత తీసుకున్నది మాత్రమే చెల్లుతుంది.
విద్యార్థి అయితే బోన్ఫైడ్ సర్టిఫికేట్. గతంలో ఎటువంటి వాహనం తీసుకోలేదని మరియు అన్ని వివరాలు సరిగా ఇస్తున్నట్లు సెల్ఫ్ డిక్లరేషన్. దరఖాస్తు విధానం: ఆన్లైన్లో ఇలా అప్లై చేయండి. ఏపీ దివ్యాంగుల ఉచిత వాహనాలు పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు ఆన్లైన్ పద్ధతిని మాత్రమే అనుసరించాలి. ఇది చాలా సులభమైన ప్రక్రియ. ముందుగా W W W dot A P dash C A C dot A P dot gov dot I N అనే అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. వెబ్సైట్లో స్కీమ్ లేదా అప్లికేషన్ అని కనిపించే లింక్పై క్లిక్ చేయండి. అక్కడ "Application for motor tricycles" అనే ఆప్షన్ను ఎంచుకోండి. దరఖాస్తు ఫారంలో అడిగిన అన్ని వివరాలను జాగ్రత్తగా నమోదు చేయండి. మీరు సేకరించిన పత్రాలను స్కాన్ చేసి, సూచించిన ఫార్మాట్లో అప్లోడ్ చేయండి. అన్ని వివరాలు సరిగా ఉన్నాయో లేదో ఒకటికి రెండు సార్లు సరిచూసుకోండి. చివరగా, సబ్మిట్ బటన్పై క్లిక్ చేసి, మీ అప్లికేషన్ నంబర్ను భవిష్యత్తు అవసరాల కోసం భద్రంగా ఉంచుకోండి. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈ తేదీని మర్చిపోకుండా, వీలైనంత త్వరగా దరఖాస్తు చేసుకోవడం మంచిది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి, మీ మిత్రులకు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.